నమస్తే, welcome to our channel. Kaleshwaram ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజ్ డిజైన్ ఇంజనీరింగ్ వైఫల్యమని తేలిపోతోంది. ప్రాజెక్టు ప్రణాళిక అమలులో లోపాలను కేంద్ర దర్యాప్తు కమిటీ తేటతెల్లం చేసింది. 15 రోజుల్లో 1.3 మిలియన్ క్యూబిక్ అడుగుల భారీ నీటి ప్రవాహం కారణంగా స్తంభాలు మునిగిపోయాయని నివేదికలో పేర్కొంది. ప్రాజెక్టు క్వాలిటీ మెయింటెనెన్స్లో రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందంది. అటు ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ కంట్రోల్, అలాగే ఆపరేషన్, మెయింటెనెన్స్ వైఫల్యంపై తెలంగాణ ప్రభుత్వాన్ని కేంద్ర బృందం నివేదిక కోరింది. క్రమం తప్పకుండా తనిఖీలు నిర్వహించాలని National Dam Safety Authority NDSA Telangana ప్రభుత్వాన్ని అభ్యర్థించిందని, కానీ ఇది జరగలేదని తెలిపింది. మేడిగడ్డ ప్రాజెక్టులోని కొన్ని భాగాలు గోదావరి నదిలో మునిగిపోవడంతో ఆనకట్ట భద్రతపై కేంద్ర ప్యానెల్ తెలంగాణ ప్రభుత్వంపై విరుచుకుపడింది. ఈ బ్యారేజీ నిర్మాణం అసలు ఎందుకు చేపట్టారో తెలియదని, ప్రాజెక్టు నిరర్ధకమంటూ మండిపడింది. 1,00,000 కోట్లకు పైగా వ్యయంతో నిర్మించిన ప్రాజెక్టు భవిష్యత్ ఆగమవుతోంది. అక్టోబర్ 21 సాయంత్రం మేడిగడ్డ 6 స్తంభాలు మునిగిపోయాయి. 15 నుండి 20 వరకు 6, 7, 8 బ్లాక్ల వద్ద గేట్లు బలహీనపడే అవకాశం ఉందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తేల్చి చెప్పింది. అటు ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ ఏది కరెక్ట్ లేదని పేర్కొంది. దెబ్బతిన్న బ్లాక్ నెంబర్ 7 పూర్తిగా పునర్నిర్మించాలంది. వాటిని రిపేర్ చేయడానికి కూడా అవకాశం లేదని, మొత్తం బ్యారేజీని పునర్నిర్మించాలని నివేదికలో స్పష్టం చేసింది. మరమ్మతులు చేసే వరకు రిజర్వాయర్ను పూర్తిగా మూసివేయాలని సూచించింది. ప్రాజెక్టు నిర్మాణాన్ని బీఆర్ఎస్ సర్కారు ఏటీఎంగా వినియోగించుకుందని, ఎలాంటి ఉపయోగం లేకుండా పోయిందంటూ అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలు మండిపడుతున్నాయి. తాజాగా బీజేపీ ముఖ్య నేతలు కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఈటల రాజేందర్ ఇవాళ దెబ్బతిన్న మేడిగడ్డ ప్రాజెక్టు ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు.
వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు దాని భవిష్యత్తే మరి ఈరోజు అనుమానాస్పదంగా ఏర్పడింది. ఉన్నటువంటి వాటర్ అంతా కూడా కిందికి వదిలేయాల్సిన పరిస్థితి. ఎక్కడైతే కుంచుకుపోయిందో దాన్ని అంతా కూడా మొత్తం ప్రాజెక్టే అక్కడ కట్ చేసి కొత్త కట్టాల్సినటువంటి అవసరం ఉంది. లేనట్లయితే టోటల్ ప్రాజెక్టే దెబ్బతింటే ప్రమాదం ఉందని చెప్పి మరి ఈరోజు ఈ యొక్క నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు అధికారులు చెప్పినటువంటి విషయము నిజంగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
తెలంగాణ ప్రజల చెమటోడ్చి కష్టపడి కట్టినటువంటి పన్నుల రూపంలో వచ్చినటువంటి డబ్బు ద్వారా ఈరోజు ప్రాజెక్టు కడితే దాని భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. అందుకే ఈరోజు ఒక బాధ్యత కలిగినటువంటి జాతీయ పార్టీగా మా పార్టీ నాయకులు డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఈటల రాజేందర్ గారు, రఘునందన్ గారు మేము కలిసి ఆ యొక్క పరిస్థితి స్వయంగా పర్యవేక్షించి చూడాలా. ఎందుకంటే ఈరోజు ఇది ఒక జాతీయ సంపద. ఏదైనా ఒక ప్రాజెక్టు కడితే ప్రాజెక్టును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. కాబట్టి ఈరోజు ఒక అవినీతి కోసం, డబ్బుల కోసం, వ్యక్తిగతమైనటువంటి మరి ప్రభావం చూపించడం కోసం ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రాజెక్టును ప్లాన్ చేసి ఈరోజు అనేక మంది ఈ యొక్క నిపుణులు చెప్పినప్పటికీ, ఇరిగేషన్ నిపుణులు, రిటైర్డ్ ఆఫీసర్స్, పనిచేస్తున్నటువంటి ఆఫీసర్ చెప్పినప్పుడు కూడా వాళ్ళ మాట పెడచెవిన పెట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారే సూపర్ ఇంజనీర్గా మారి నిర్మాణం చేసినటువంటి ప్రాజెక్టు ఈరోజు తెలంగాణ ప్రజల గుదిబండగా మారే పరిస్థితి ప్రమాదం ఏర్పడింది. కాబట్టి దీని మీద స్వయంగా మేము కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి నిర్ణయం తీసుకొని బాధ్యత కలిగినటువంటి పార్టీగా స్వయంగా మేము వెళ్ళి చూడడానికి వెళ్తాము.
ఆడ 144 సెక్షన్ ఉంది, మిమ్మల్ని వెళ్ళనిచ్చే అవకాశాలు లేవు. ఒకవేళ వెళ్ళనీయకపోతే మీకు ఆచరణ ఉంటుంది.
పోయి చూస్తాము. 140 సెక్షన్ అని లేకపోతే కర్ఫ్యూ పెట్టని మేమైతే వెళ్తాము. మేము వెళ్ళనిస్తారా లేదా వాళ్ళ ఇష్టం. మేము ఒక మంత్రిని, రాజ్యసభ సభ్యులు, ఇద్దరు ఎమ్మెల్యేలు, మేమేం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాదు, ఆడ ధర్నా చేయడానికి వెళ్ళడం లేదు. మేము పరిస్థితిని అంచనా వేయాల్సినటువంటి బాధ్యత ప్రజాప్రతినిధులుగా, తెలంగాణ బిడ్డలుగా మా పైన ఉన్నది. కాబట్టి మేము వెళ్తున్నాము. తర్వాత ప్రభుత్వ ఇష్టం.
ఇప్పటికే ప్రాజెక్టు లోపభూయిష్టత గురించి అటు బీజేపీ చీఫ్ kishanreddy, ఇటు బీజేపీ ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ ఈటల రాజేందర్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. నీటితో ఆటలు వద్దని, నిజాలు దాచేస్తే దాగవని నేతలు మండిపడుతున్నారు.